ప్రీవియస్ వీడియోలో కౌరవుల సైన్యంలో ఉన్న భీష్ముడు గర్జించిన తరువాత డప్పులు శంఖాలు మ్రోగాయి కదా. ఆ పెను శబ్దంతో యుద్ధభూమి మొత్తం దద్దరిల్లింది. మరి ఇదంతా చూస్తున్న పాండవుల సైన్యం ఏం చేసింది? తమ ఉనికిని చాటడానికి వారు ఎలాంటి సమాధానమిచ్చారో తెలుసుకుందామా? ఈరోజు మనం భగవద్గీతలో మొదటి అధ్యాయంలో ఉన్న పద్నాలుగవ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన పద్నాలుగవ శ్లోకం ఇది. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవైశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, కౌరవ సైన్యపు శబ్దం ఆకాశాన్ని కుదిపేస్తున్న సమయంలో పాండవుల పక్షంలో ఉన్న ఒకే రథం అందరి దృష్టిని ఆకర్షించింది. అది ఎవరిదంటే అర్జునుడి రథం. ఆ రథం సాధారణ రథం కాదు. ఆ రథాన్ని లాగే గుర్రాలు తెల్లని హంసల్లా మెరిసే నాలుగు దివ్య అశ్వాలు. రథంపై నిలబడి ఉన్నవారు ఎవరో తెలుసా? ఒకవైపు జగన్నాథుడు, యుగాధిపతి శ్రీకృష్ణుడు రథసారథిగా నిలిచాడు. మరొక వైపు పాండవుల వీరశ్రేష్ఠుడు అర్జునుడు తన విల్లు చేతబట్టి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు ఆ ఇద్దరూ ఒకే సమయానికి తమ తమ దివ్య శంఖాలను ఊదారు. కౌరవ సైన్యపు శంఖానాదం ఎంత గందరగోళంగా ఉందో పాండవుల శంఖానాదం అంత దివ్యంగా, స్థిరంగా, ఆధ్యాత్మికంగా ఉంది. ఆ శబ్దం వినగానే పాండవుల సైనికుల గుండెల్లో ధైర్యం నిండిపోయింది. మా పక్షంలో శ్రీకృష్ణుడున్నాడు, మా పక్షంలో ధర్మం ఉంది, విజయం ఖాయం అని ప్రతి యోధుడు నమ్మకంతో ఊపిరి పీల్చుకున్నాడు. ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది. మన జీవితంలో మనం కూడా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటాం కదా. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఎప్పుడూ గందరగోళం, నెగిటివిటీ ఉంటుంది. బయటి వాళ్ళు కౌరవులలాగా తమ భయాన్ని, తమ గందరగోళాన్ని, అల్లరిని ప్రదర్శిస్తారు. మనం కూడా భయపడి, ఆందోళన పడి గందరగోళంలో మునిగిపోతామా?
భగవద్గీత మనకు నేర్పేది ఇదే. నిజమైన బలం గందరగోళాన్ని సృష్టించడంలో ఉండదు. అది ఆత్మవిశ్వాసంతో, ప్రశాంతతతో కూడిన స్పష్టమైన సంకల్పాన్ని ప్రకటించడంలో ఉంటుంది. శ్రీకృష్ణుడు అర్జునుడులాగా మనం కూడా మన మనసును, మన ఆలోచనలను ఎంత ప్రశాంతంగా, ఎంత స్థిరంగా ఉంచుకోగలిగితే మన జీవితంలో వచ్చే సవాళ్లకు అంత శక్తివంతంగా, అంత దివ్యంగా సమాధానం చెప్పగలం. శ్రీకృష్ణుడు అర్జునుడు ఊదిన శంఖాల పేర్లు ఏంటి? ఆ దివ్య శంఖాలు ఎలాంటి శక్తులను సూచించాయి? తెలుసుకోవాలంటే పదిహేనవ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.